అందరికీ ఓ నమః శివాయ. ప్రదక్షిణ ఏ విధంగా వేయాలి, ప్రదక్షిణ విధి ఏమిటి? ప్రదక్షిణ మనము ధ్వజస్తంభం నుండి మొదలుపెట్టి ధ్వజస్తంభానికి ముగించాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నూట ఎనిమిది ప్రదక్షిణ వేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే పెన్నుతో రాయడం కానీ రాళ్ళతో రెక్కించడం కానీ చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఆ విధంగా చేయకూడదమ్మా. ఎప్పుడైనా సరే మనము నూట ఎనిమిది ప్రదక్షిణ వేస్తున్నామంటే మన దగ్గర ఉన్నటువంటి వక్క కానీ పువ్వులు కానీ అక్షంతలు కానీ తీసుకొని మనం నూట ఎనిమిది ప్రదక్షిణ చేయాలి. పెన్ను కాగితంతో గుచ్చడం కానీ అదేవిధంగా పెన్నుతో కొట్టడం కానీ వంటివి చేయకూడదు. మనం ఏం చేయాలంటే ఒక డబ్బులో ఒక్క నూట ఎనిమిది వక్కలు ఉన్నటువంటి ఒక డబ్బా తీసుకోవాలి. మరి అదేవిధంగా దాని పక్కకు ఖాళీ డబ్బా పెట్టాలి. ఇక్కడ మనము మరియు ధ్వజస్తంభం నుండి మొదలుపెట్టి మరి తిరిగి ధ్వజస్తంభం దగ్గర వచ్చిన తర్వాత ఒక ప్రదక్షిణ అవుతుంది. అప్పటి అప్పటికి ఒక ప్రదక్షిణ ముగుస్తుంది. కాబట్టి అక్కడ ఏ దేవాలయం ఉంటుందో ఆ యొక్క దేవుని యొక్క శ్లోకం అన్న తర్వాతనే ఆ యొక్క వక్క కానీ పువ్వు కానీ అక్షతలు కానీ ఈ డబ్బు నుంచి ఆ డబ్బులకి వెయ్యాలి. అంతే మాత్రం కానీ మనము రాళ్ళతో కానీ పెన్నుతో కానీ ఎప్పుడైనా సరే మనము ఆ యొక్క నూట ఎనిమిది ప్రదక్షిణ వేయకూడదు. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతి పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి తిరిగి ప్రదక్షిణ పొందాడు. కావున భగవంతుడు చుట్టూ ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడు నేను అన్ని వైపులా నిన్ను అనుసరిస్తూ ఉంటానని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఎవరైనా సరే ప్రదక్షిణ చేస్తే మాత్రము వక్కుతోనైనా పువ్వుతోనైనా అక్షతలతోనైనా వెయ్యండి, కానీ ఆ యొక్క రాళ్ళతో మాత్రం లెక్కించకండమ్మా. అందరికీ స్వస్తినో, శుభం భవతు.